పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ను కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్, ఎస్పీ అశోక్ కుమార్ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. నల్లపురెడ్డిపల్లె పోలింగ్ కేంద్రానికి వెళ్లి పోలింగ్ సరళిని పరిశీలించారు. రెండు మూడు చోట్ల మినహా ఎక్కడా ఘర్షణలు జరగలేదని, పోలింగ్ ప్రశాంతంగా సాగుతోందని స్పష్టం చేశారు. వెబ్కాస్టింగ్ చేస్తున్నామని, సీసీ కెమెరాల ద్వారా పోలింగ్ తీరును పరిశీలిస్తున్నామంటున్న కలెక్టర్, ఎస్పీతో మా ప్రతినిధి మురళి ముఖాముఖి.
ఎన్నికల పోలింగ్ కేంద్రాన్ని, అదేవిధంగా నల్లపరెడ్డి ప్రాంతంలో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ శ్రీధర్ గారు పరిశీలించారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, పులివెందుల, ఒంటిమిట్ట రెండు ప్రాంతాల్లో పోలింగ్ సరళి ఎట్లా ఉంది? దీన్ని ప్రశాంతంగా నిర్వహించడానికి ఎన్నికల అధికారిగా మీరు ఎట్లా చర్యలు తీసుకున్నారు?
సో ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. పులివెందులో కానీ ఒంటిమిట్టలో కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ తప్పించి మిగిలినంతా కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. అయితే ఈ చిన్న చిన్న ఇష్యూస్ కూడా పోలింగ్ కేంద్రాలు బయట గ్రామ స్థాయిలో జరుగుతూ ఉన్నట్టు వచ్చింది. వెంటనే పోలీసు స్పందిస్తున్నారు. అక్కడ పోలీసు వాటిని కంట్రోల్ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఎక్కడా కూడా ఎటువంటి సమస్యలు లేవు. అలాగే అన్ని కేంద్రాల్లో కూడా పోలింగ్ ప్రశాంతంగా జరుగుతూ ఉంది. పులివెందులకు సంబంధించి పదిహేను పోలింగ్ బూత్లు ఉంటే పదిహేను పోలింగ్ బూత్లో కూడా మనం వెబ్కాస్టింగ్ పెట్టడం జరిగింది. అలాగే పోలింగ్ కేంద్రాల బయటను కూడా సీసీ కెమెరాల్లో వాచ్ చేస్తూ ఉన్నాము. అలాగే వీటితో పాటు ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఆర్మ్డ్ ఫోర్సెస్ను కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అలాగే వారికి కావాల్సినటువంటి అంటే పూర్తి స్థాయిలో సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే ఈ నల్లపురెడ్డిపల్లె, ఎర్రబెల్లి, తర్వాత నల్గొండవారిపాలెంలో సంబంధించినంత వరకు కూడా అదనంగా ఏర్పాట్లు చేశాము. ఒకటి బస్సెస్ ఏర్పాటు చేశాము అదనంగా ఈ పల్లెల మధ్య తిరగటానికి. అదేవిధంగా హెల్ప్ డెస్క్లు కూడా ఏర్పాటు చేశాము ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి దానిపైన. సో ప్రశాంతంగా జరుగుతూ ఉంది. సో పన్న విషయం.
అంటే మూడు పోలింగ్ కేంద్రాలు మార్పుడు చేయడం పైన హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది, దాన్ని ఎట్లా చూస్తారు?
సో అది ఎటువంటి ఎటు హైకోర్టు వారు ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు. నిన్న పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని వారు యాక్సెప్ట్ చేయలేదు. సో అలాగే ఎలక్షన్ కమిషన్ వారు ప్రత్యేకమైనటువంటి సూచనలు చేశారు. ఒకటి హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయమని చెప్పేసి, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేయమని చెప్పేసి వారు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారము ఇక్కడ మూడు ఆర్టీసీ బస్సులు కంటిన్యూస్గా ఈ మూడు గ్రామాల మధ్యగా తిరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు పది ఆటోలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేదు. సో సోఫార్ ముప్పై ఎనిమిది శాతం ఓటింగ్ టర్న్అవుట్ అయిందంటే it's a good turnout.
Okay, thank you sir. ఇది కలెక్టర్ జిల్లా.